ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ శ్రీమాత్రే నమః. ప్రేక్షక మహాశయులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా ఉగాది నూతన విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాము. మేషరాశి వారి ఆదాయము రెండు, వ్యయము పద్నాలుగుగా ఉన్నది. మేషరాశి వారికి రాజ్యపూజము ఐదు, అవమానము ఏడుగా ఉన్నది. ఇక గ్రహచార గోచారాలను చూడగా ఈ రాశి వారందరికీ కూడా అన్ని విధములుగా అనుకూలంగానే ఉన్నదని చెప్పుకోవచ్చు. భాగ్యస్థానాధిపతి అయినటువంటి గురుడు రెండో మూడు స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నాడు. ఏ వృత్తిలో ఉన్న వారికైనా కూడా ఎట్టి లోటుపాట్లు కలగనే కలగవు. వీరందరికీ కూడా అన్ని విధములుగా తగినంత ఆదాయము చేతికి అందుతూ ఉంటుంది. వ్యవహారాలు చేయువారికి జయం, చేయు కార్యాలందు మంచి నివృత, ఇతరులను తమ వశం చక్కగా చేసుకుంటూ ఉంటారు. మీ శక్తి సామర్థ్యాలు ఇతరులకు గుర్తించుటచే గౌరవ లాభములు, జీవన లాభము కలుగును. పైకి ఎంత ధైర్యంగా ఉన్ననో లోపల కొద్దిగా అధైర్యాన్ని చెందే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా జీవన లాభములు కలుగును. అధైర్యంతో పాటు కొద్దిగా పిరికితనము కలుగుచుండును. ముందుగా కొంత అసంతృప్తిగా ఉన్నను తదుపరి కొంత మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. సంఘంలో గౌరవాదులు, పెద్ద పెద్ద వారితో పరిచయాలు కూడా పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. గృహం లోపల శుభకార్యాలు చేస్తారు. రాహువు కూడా మంచి స్థితిలో ఉన్నందువల్ల గత సంవత్సరం కంటే మెరుగైన ఫలితాలు పొందగలుగుతారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. జీవిత భాగస్వామితో ఆనందం లభించి మంచి అన్యోన్యత జీవితాన్ని గడిపే అవకాశాలు ఉన్నాయి. శత్రువులు కూడా మీకు మిత్రులై సహాయ సహకారాలు అందించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గతంలో నిలిచిపోయినటువంటి శుభకార్యములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పక నెరవేర్చుకుంటారు. స్థిరాభివృద్ధి, శని ప్రభావం వలన భూ సంబంధ వ్యవహారాలందు అధిక లాభాలు గడించే అవకాశాలు కూడా ఉన్నాయి.
సుఖ సంతోషాలు చక్కగా కలుగుతాయి. ఈ సంవత్సరం అంతా కూడా ఉద్యోగులకు మంచి యోగకాలమని చెప్పుకోవచ్చును. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, అధికారుల యొక్క మన్ననలు పొందగలుగుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వములందు పనిచేయ వారికి మంచి అభివృద్ధి, గుర్తింపు లభిస్తుంది. గతంలో ఉన్నటువంటి కోర్టు కేసుల నుండి విముక్తి కూడా లభించే అవకాశం ఉంది. ప్రైవేటు కంపెనీలతో పనిచేయ వాళ్లకు శని ప్రభావం వలన మరో కంపెనీకి మార్పు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. జీవితంలో స్థిరత్వం పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం కూడా కొద్దిగా నిరాశ ఎదురవుతూ ఉంటుంది. భయపడాల్సిన అవసరం లేదు. రాజకీయ నాయకులకు గురుబలం చాలా బాగుందనే చెప్పుకోవచ్చు. శని బలం ఉన్నందువల్ల అనుకూలంగా ఉంటుంది. అధినాయకులతో సఖ్యత, ధనవ్యయం మాత్రం తప్పదే అని చెప్పుకోవాలి. ప్రజల్లో మంచి గుర్తింపు కూడా ఉంటుంది. కోర్టు కేసులలో విజయం సాధించగలుగుతారు. ప్రజలతో సత్సంబంధాలు చక్కగా మెరుగుపరుచుకుంటారు. ఏదైనా ఒక పదవి తప్పక లభిస్తుందని చెప్పుకోవాలి. ఈ సంవత్సరం అంతా కూడా కళాకారులకు రాజ్యాధిపతి పదకొండవ ఇంట ఉండడం చేత అంత లాభ లాభదాయకంగా ఉండదనే చెప్పుకోవాలి. గురుబలం వల్ల అవార్డులు, రివార్డులు లభిస్తాయి. గాయని గాయకులకు నూతన అవకాశాలు చక్కగా లభిస్తాయి. టీవీ, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి విజయాలు చక్కగా కలుగుతాయి. ఈ సంవత్సరము ఏ రకమైనటువంటి వ్యాపారం చేసే వారికైనా కూడా మంచి అనుకూలమైన కాలం అని చెప్పుకోవాలి. మంచి లాభాలు పొందగలుగుతారు. ఈ సంవత్సరము విద్యార్థులకు గురుబలం బాగుండ చేత జ్ఞాపకశక్తిని చక్కగా పెంచుకుంటారు. పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించగలుగుతారు. అదేవిధంగా క్రీడాకారులకు మంచి యోగకాలమని చెప్పుకోవాలి. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా బాగా ఫలించే అవకాశాలు ఉన్నాయి. శని పదకొండవ ఇంట ఉన్నందున పంటలు చక్కగా పండే అవకాశం ఉంది. మంచి దిగుబడి సాధించి గతంలో చేసిన రుణాలన్నీ కూడా తీర్చగలుగుతారు.
కౌలుదారులకు మాత్రము మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పుకోవాలి. స్థిరాస్తి వ్యయం, చేపలు, రొయ్యలు, చెరువుల వారికి, పౌల్ట్రీలు నిర్వహించే వారికి లాభదాయకమే అని చెప్పుకోవాలి. మంచి దిగుబడి సాధించి లాభాలు పెరుగును. పండ్ల తోటల వారికి కొద్దిగా నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఈ సంవత్సరము స్త్రీలకు మేషరాశి వారికి కొంత మేరకు అనుకూలంగానే ఉంటుందని, శని ప్రభావం వల్ల మనశ్శాంతి కొద్దిగా తక్కువ, ఆందోళన పడవద్దు, ఎక్కువ ఆలోచన చేయకుండా ఉండడం చాలా మంచిదని చెప్పుకోవాలి. ఆరోగ్య భంగాలు వాటిల్లే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు రాజీపడడం చాలా మంచిది. తగాదాలు పెంచుకోకపోవడమే మంచిది. ఉద్యోగాలు ఉన్నవారికి ప్రమోషన్స్ నిలిచిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా సుదూర ప్రాంతాలకు బదిలీలవుతాయి. కుటుంబానికి దూరంగా ఉండాల్సిన అవసరం కూడా వస్తుంది. విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. ఆప్త బంధువులను కోల్పోయే అవకాశం ఉన్నది. చక్కగా ఈ మేషరాశి స్త్రీలందరూ కూడా తీర్థయాత్రలు కూడా చేయగలుగుతారు. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్లు మాత్రం తప్పవని చెప్పుకోవాలి. అదేవిధంగా ఎక్కువగా స్త్రీ సంతాన ప్రాప్తి పొందే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. మేషరాశి వారు ఎవరైతే గర్భిణిగా ఉన్నారో వారందరికీ కూడా స్త్రీ సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా వివాహం కాని వారికి ఈ మేషరాశి స్త్రీలు ఎవరైతే వివాహం కాని వారు ఉన్నారో తప్పక ఈ సంవత్సరము వివాహం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీలకు పురుషులకు అన్ని విధాలుగా బాగానే ఉంటుంది. కొన్ని వర్గాల వారికి అపయోగం కలిగే అవకాశాలు ఉన్నాయి. మీ తెలివితేటలు వల్ల కొన్ని కార్యాలు విజయవంతం చేసుకోగలుగుతారు. కావున ఈ మేషరాశి వారిపైన నరదృష్టి కూడా చాలా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఈ యొక్క మేషరాశి వారందరూ కూడా చక్కగా రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా చక్కగా ప్రతి సోమవారం నాడు మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఆ శివునికి పంచామృతాతో స్వామివారికి అభిషేకం చేసుకోవడం శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.